కర్నూలు జిల్లాలోని శ్రీ ఊడల వీర హనుమంతరాయల ద్వితీయ వార్షికోత్సవం బుధవారం రోజున జరిగింది. ఈ కార్యక్రమం పూజతో మొదలై ఎద్దుల పోటీలు, కబడ్డీ పోటీలు, భక్తి పాత్ర పోటీలు జరిగాయి. ప్రతి ఏర్పాట్లను చేసిన ఆలయ కమిటీకి, అందుకు సహకరించిన భక్తులకు కల్లూరు ఎస్టేట్ అధినేత సింగిరెడ్డి రాజేష్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపి ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడ పాల్గొనాలని కోరుకుంటున్నామన్నారు.
ఈ కార్యక్రమము 13వ తారీఖు మధ్యాహ్నం నుంచి మొదలైంది. 13వ తారీఖు, 14వ తారీఖు ఈ రోజు వరకు జరుగుతుంది.
ఇక్కడ ఏ పోటీలు, మామూలు పోటీలు కూడా పెట్టారు కదా?
కబడ్డీ పోటీలు, ఎద్దుల పందాలు, తర్వాత కోలహనాలు, భక్తి పాటల పోటీలు, అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది.
Okay sir.
Rajesh Reddy.
Okay sir.
Shri గూడల వీర హనుమంతరాయల ద్వితీయ వార్షికోత్సవం జరుగుతున్నది. ఈరోజు ఫిబ్రవరి 14వ తారీఖు పొద్దున పూజా కార్యక్రమాలతో మొదలైంది. ఇక్కడే మనకి ఎద్దుల పోటీలు, తర్వాత కబడ్డీ పోటీలు, భక్తి పాటల పోటీలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ అన్ని యాక్టివిటీస్ని, ప్రతి యాక్టివిటీని అరేంజ్మెంట్ చేసిన ఆలయ కమిటీకి అండ్ దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఎంతో కృతజ్ఞతలు. అండ్ ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ వచ్చి పాల్గొనాలని కోరుకుంటున్నాను.
బస్సు ఎవరెవరు పోతున్నారో ఫోటోలు తీరా సార్ తర్వాత.